Hi friends, welcome to my channel. Evening టైంలో మొక్కజొన్న గారెలు చేశాను. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. లేతవే తీసుకున్నాను నేను మొక్కజొన్నలు. వీటికి నేను ఒక 4-5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఎక్కువ కారం ఉండవు. ఒక హాఫ్ ఇంచ్ అల్లము, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను. హాఫ్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్. ఈ ఎక్కువ Ingredients కూడా ఏం లేవు. నాకు ఒక చిన్న బౌల్ నిండా వచ్చాయి. ఇవి మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ రుచికి సరిపడా సాల్ట్, జీలకర్ర ఇవి వేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. నేను వాష్ చేసా కాబట్టి అందులోనే కొంచెం వాటర్ అలా ఉంటాయి. ఏం వాటర్ కూడా యాడ్ చేయకుండానే మిక్సీ గ్రైండ్ చేసుకున్నాను. ఒకవేళ వాటర్ ఎక్కువ అనిపిస్తే, ఆ పిండి అనేది వాటర్ వాటర్గా అనిపిస్తే ఇందులో శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి మంచిగా కలుపుకున్నాను. వాటర్ కూడా ఏం యాడ్ చేయలేదు. అన్నీ కలిసేటట్టుగా కలుపుకొని మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ అవ్వనియాలి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వాటర్ తడుపుకుంటూ, చేయి తడుపుకుంటూ ఇలా చేసుకోవాలి. మధ్యలో హోల్ చేసుకోవచ్చు, కానీ నేను హోల్ ఏం చేయట్లేదు. సిమ్లోనే పెట్టుకొని ఇవ ఒక రెండు మనకి ఆయిల్లో ఎన్ని సరిపోతే అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి. లేత మొక్కజొన్నలు అయితే అలానే చేసుకోవచ్చు. కొంచెం ముదురుగా అనిపిస్తే ఒక 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ వాటర్లో నానబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టుకొని చేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసేసేయాలి. నెక్స్ట్ టైం వేసేటప్పుడు కొంచెం వెంటనే అవి తీసిన వెంటనే వేయకుండా ఆయిల్ హీట్ అవ్వనిచ్చాక అప్పుడు వేసుకోవాలి. అప్పుడు తొందరగా ఫ్రై అవుతాయి. తొందరగా ఫ్రై అవుతాయి అండ్ తొందరగా మంచిగా కాలుతాయి. ఇంతే అండి, సింపుల్ ఈజీ స్నాక్స్ రెసిపీ మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. Thank you friends.